నమస్తే వ్యూయర్స్, మేము చాలా ఏళ్ల నుండి ఆవు పాలు వాడతాం. ఈవెన్ టీ, కాఫీ, పెరుగు, నెయ్యి అన్నీ ఆవు పాలే. అందరూ ఆవు పాలు వేడి కదా, ఆవు పాలు టేస్ట్ బాగోదు కదా అని మాతో అంటూ ఉంటారు. సో అసలు ఆవు పాలు గేదె పాలకి తేడా తెలియాలంటే వాచ్ this video fully. గేదెకు బురద అంటే చాలా ఇష్టం. దేశీ గోవు తన పేడలో కూడా తను కూర్చోదు. గోవుకు శుభ్రత అంటే ఇష్టం. గేదెకు మెమొరీ తక్కువ, ఆవుకి జ్ఞాపక శక్తి ఎక్కువ. ఆవు పాలల్లో స్మరణ శక్తి ఉంటుంది. గేదె పిల్లలు వాటి తల్లిని గుంపులో గుర్తించలేవు, కానీ ఆవు దూడ తన తల్లి వందల ఆవుల మధ్యలో ఉన్నా గుర్తుపడుతుంది. గేదె పాలు తీసినప్పుడు తన పాలు మొత్తం ఇచ్చేస్తుంది, కానీ ఆవు తన పొదుగులో కొన్ని పాలు దాని పిల్ల కోసం దాచి అది త్రాగేటప్పుడు మాత్రమే వదులుతుంది. ఆవు పాలల్లో ఆ ప్రేమ ఉంటుంది. గేదెలు ఎండని తట్టుకోలేవు, ఆవు ఎండని తట్టుకుంటుంది. గేదె పాలు చాలా చిక్కగా ఉండి త్వరగా అరగవు. సో గేదె పిల్ల కూడా లేజీగా ఉంటుంది. ఆవు దూడలు చాలా యాక్టివ్గా ఉంటాయి. ఆవు పాలు పల్చగా ఉండి త్వరగా అరుగుతాయి. సో కట్టేసిన ఆవు దూడను కట్టిన తాడు విప్పిన తర్వాత కంట్రోల్ చేయటం కా చాలా కష్టం. ఆవు వీపుపై సూర్యకేతు నాడి ఎండలో ఉన్నప్పుడు యాక్టివేట్ అయి ఆవులో బంగారు లవణాలు, గోల్డ్ మినరల్స్ తయారవుతాయి. ఈ నాడి సూర్యుడు, నక్షత్రాలు, చంద్రుడు, యూనివర్స్ నుండి కాస్మిక్ ఎనర్జీని స్టోర్ చేస్తుంది. అందుకే ఆవు పాలకి ఇమ్యూనిటీని పెంచే శక్తి ఉంటుంది. సో రెసిస్టెన్స్ పెరుగుతుంది. ఈ విశ్వంలో ఏ జీవికి కూడా ఈ శక్తి లేదు. నిజానికి ఆవు పాలు వేడి చేయవు, చలువ చేస్తాయి. గేదె పాలు చిక్కగా ఉండి వేడి చేస్తాయి. గేదె పాలు వేడి చేసినప్పుడు అందులో ఉండే కాస్త పోషకాలు, న్యూట్రియంట్స్ కూడా ఆవిరైపోతాయి. ఆవు పాలని ఎంత వేడి చేసినా, మరిగించినా, కోవాలా చేసినా కూడా అందులోని పోషకాలు, న్యూట్రియంట్స్ అలాగే ఉంటాయి. ఆవు పాలు ఫ్యాట్ కంటెంట్ చాలా తక్కువగా ఉంటుంది. గేదె పాలలో ఫ్యాట్ హెల్త్కి మంచిది కాదు. యాక్చువల్గా మన పూర్వీకులు ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు పెరుగుతో మజ్జిగ, ఆవు నెయ్యి వాడేవారు. పూర్వం ప్రతి ఇంట్లో ఆవులుండేవి. ఆవు సకల దేవతా స్థానంగా పూజించే మనం ఆ గోమాత పాలని ఎందుకు వద్దనుకోవాలి? ఈవెన్ భగవంతుడికి అభిషేకం, నైవేద్యంలో కూడా ఆవు పాలే కదా వాడతాము. అండ్ దీపారాధనకి కూడా పనికి వచ్చేది ఆవు పాలతో చేసిన ఆవు నెయ్యి. మరి మనకి ఎందుకు వేడి చేస్తుంది? మన శరీరానికి ఎందుకు హాని చేస్తుంది? సో దయచేసి ఒకసారి ఆలోచించి ఆవు పాలు వాడటం మొదలు పెట్టండి. ఇక ఈ వీడియోలో ఉన్న క్లిప్పింగ్స్ అన్నీ కూడా టీటీడీ తిరుమలలోని గోశాల. ఇక్కడ గోవుల నుండే శ్రీ వెంకటేశ్వర స్వామికి అభిషేకం పాలు వెళ్తాయి. గోశాల చాలా నీట్గా ఉంది. గోవులు చాలా శుభ్రంగా అందంగా ఉన్నాయి. మాకైతే అస్సలు టైం తెలియలేదు, చాలా పీస్ఫుల్గా ఫీల్ అయ్యాం.
ఇక్కడ ఇదే గోశాలలో స్వామి ముందు, శ్రీ వెంకటేశ్వర స్వామి ముందు మాడ వీధుల్లో తిరిగే రెండు ఏనుగులున్నాయి. ఈ రెండు ఏనుగులు కూడా ఆడ ఎలిఫెంట్స్, ఫీమేల్ ఎలిఫెంట్స్. ఒకదాని పేరు మహాలక్ష్మి, మరొకటి పద్మజ. చాలా పెద్దగా బాగున్నాయి. తిరుమలలో ఈ గోశాల వెంగమాంబ అన్నప్రసాదం బిల్డింగ్ ఎగ్జిట్, అంటే మనం ప్రసాదం తీసుకొని భోజనం చేసిన తర్వాత బయటికి వచ్చేటప్పుడు వాకెబుల్ డిస్టెన్స్లో ఉంది. చిన్ని చిన్ని దూడలతో ఆడుతుంటే ఎంత హ్యాపీగా ఉంటుందో. నిజంగా అన్నీ మర్చి హాయిగా ఉండొచ్చు గోశాలలో. సో వ్యూవర్స్, ఇది గోమాత ఆవు యొక్క గొప్పతనం. జై గోమాత. Thank you.